Vamsi గారు
Very best. And Vijay garu, actually congratulations. Already Kingdom success vibe మాకు అందుతుంది.
మీరు చెప్పిన ప్రతి మాట నిజం కావాలని ఆ దేవుడిని మొక్కుతున్నాను.
డెఫినెట్లీ తదాస్తు తదాస్తు. యాక్చువల్గా మీ లుక్ ఏదైతే ఉందో దీనికి మీ ఫ్యాన్స్ నుంచి వచ్చిన రెస్పాన్స్ ఏంటి? What is మీ ఫ్యాన్స్కి మీకు ఇంటరాక్షన్స్ జరుగుతుంటాయి కదా, సో వాళ్ళ నుంచి ఈ ఎగ్జాక్ట్ లుక్కి? సో
ఇదా? ఇది వేరే లుక్, సినిమా లుక్ అంటున్నా, ఈ లుక్ అంటున్నా.
yeah cinema look
cinema look enjoy చేస్తున్నారు కదా, గట్టిగా ఎంజాయ్ చేస్తున్నారు.
అండ్ అన్న సాంగ్ ఏదైతే ఉందో అది సాంగ్ రిలీజ్ చేసినప్పుడు ఆనంద్ గారితో ఒక గ్లిమ్స్ వీడియో వచ్చింది.
అవును,
That was like fantastic. చాలా ఎంజాయ్ చేసాం చూసిన ప్రతిసారి. We also connect for that video. మీ ఇద్దరు ఆడుకునేది, భుజం మీద చెయ్యేసేది. అయితే ఆ సాంగ్కి అండ్ ఆ వీడియోకి మీ పేరెంట్స్ రియాక్షన్ ఏంటి?
ఫస్ట్ సాంగ్ నాకు పంపిస్తారు కదా గౌతమ్ అనిరుద్ సాంగ్ పంపిస్తే ఇంట్లో ఆడియో వింటుంటేనే ఆనంద్ ఎందుకో ఎమోషనల్ అయిపోయిండు. ఒక టూ త్రీ డేస్ ఆ లిరిక్ వీడియో వస్తే వాడు రోజు పెట్టుకొని చూసుకొని వాడు రూమ్లో రూమ్ తలుపేసుకున్న ఆ పాటనే మోగుతుంది, రోజు అది చూసుకుంటూ వెళ్తుండు. ఆ, మమ్మీ అన్నది వీడేందో సాంగ్ వినేసి ఎమోషనల్ అయిపోతుండ్రా అదే చూస్తుండని. I think it started reminding him of everything, thirty three years of me and him and our lives and stuff. నాతోనే చదువుకున్నాడు, సేమ్ స్కూల్ ఇవన్నీ. సో ఇంకా వాడు మమ్మీని అడిగి నేను ఇట్లా I want to make something అని చెప్పి వాడే చేసిండు అదంతా. వాడు చేసి <laughs> వాడు నాకు పంపిస్తే సరే అని we we shared it like glimpses of our life.
Vijay గారు, విజయ్ గారు, విజయ్ గారు ఒక్క క్వశ్చన్ అండి.
Vamsi గారు హాయ్. వంశీ గారు, వంశీ గారు, వంశీ గారు హాయ్.
సార్ విజయ్ గారు ఒక్క క్వశ్చన్. అంటే విజయ్ దేవరకొండ అంటే ఇప్పటి వరకు ఇంతకుముందు జరిగిన సినిమాలు ఒకటి, ఇక్కడి నుంచి జరిగే సినిమా ప్రతి సినిమాకి వంద కోట్ల వరకు బడ్జెట్ అవుతుంది. సో థియేటర్లకి జనాలు రావట్లేదని చ- కొంతమంది ప్రొడ్యూసర్లు చాలా బాధపడుతున్నారు. సో నెక్స్ట్ జరిగే సినిమాల్లో మీ పోర్షన్ ఏదైనా ఉంటుందా? షేరింగ్ అంటే మీ ఓన్ ప్రొడక్షన్ హౌస్ కానీ రెమ్యునేషన్స్ కాకుండా షేరింగ్ బేసిస్లో ఏమన్నా మీకు ఐడియా ఉందా? అంటే ఇప్పుడు జరిగే ప్రతి సినిమాకు వంద కోట్లు దాటుతున్నాయి బడ్జెట్లు.
దాటుతున్నాయి కానీ ప్రజలు వస్తలేరని అట్లా ఏం.